Hi viewers, welcome to Telugu Wallet. Cinema ఇండస్ట్రీలో casting couch అనేది చాలా పెద్ద సమస్య. సినీ ఇండస్ట్రీలో చాలా కాలం నుంచి వినిపిస్తున్న ఈ టాపిక్ casting couch. అయితే దీనిపై చాలా మంది తమ అభిప్రాయాలను, చేదు అనుభవాలను కూడా పంచుకున్నారు. అయినప్పటికీ కూడా casting couch అనేది ఇండస్ట్రీలో ఉందా లేదా అనే అనుమానంలో ఉన్నారు. ఇక ఇప్పటికే చాలా మంది హీరోయిన్స్, క్యారెక్టర్ ఆర్టిస్టులు casting couch పై షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇలా ఆ నిర్మాత ఇలా అని, లేదా ఆ దర్శకుడు అలా అని చాలా మంది చెప్పుకొచ్చారు కూడా, మనం కూడా వింటూనే ఉన్నాం చాలా మార్లు. అయితే సినిమా ఆఫర్స్ కోసం కమిట్మెంట్స్ అడుగుతారనే కామెంట్స్ కూడా రెగ్యులర్గా వినిపిస్తూ ఉన్నాయి. తాజాగా ఓ నటి కూడా casting couch పై షాకింగ్ కామెంట్స్ చేసింది. అది కూడా టాలీవుడ్ ఇండస్ట్రీ గురించేనండి. ఆ షాకింగ్ విషయం ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. తాజాగా ఓ heroine Saiyami Kher casting couch పై షాకింగ్ విషయం ఒకటి బయటపెట్టింది. బాలీవుడ్ నటి saiyami kher తన పంతొమ్మిదేళ్ల వయసులో తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి casting couch అనుభవం అనేది ఆమెకు ఎదురైందని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అయితే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఏమనిందంటే, ఒక మహిళ కాస్టింగ్ ఏజెంట్ తనను ఒక తెలుగు సినిమా కోసం కాంప్రమైజ్ అవ్వమని కోరిందట. అయితే ఈ ఘటన ఆమెను షాకింగ్ కి గురి చేసినట్లుగా ఇంటర్వ్యూలో అయితే చెప్పుకొచ్చింది. ఇండస్ట్రీపై నిరాశకు గురి చేసిందని చెప్పుకొచ్చింది. అయితే ఈ విషయాన్ని ఆమె తన సన్నిహితులతో పంచుకున్నప్పటికీ కూడా ఆ సమయంలో బయటపెట్టలేదట. ఇక బయట పెట్టే సాహసం కూడా చేయలేదని చెప్పుకొచ్చింది. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో, ముఖ్యంగా ఎక్స్ ప్లాట్ఫామ్లో అయితే చాలా వైరల్గా మారాయి. ఇండస్ట్రీలో casting couch అనేది ఈ సమస్యపై ఓ చర్చను రేకెత్తిస్తున్నాయి. అంతేకాకుండా ఓ టాలీవుడ్ దర్శకుడు కూడా తనని కమిట్‌మెంట్ అడిగినట్లుగా పేర్కొంది. అయితే ఆ దర్శకుడి పేరును వెల్లడించలేదు, కానీ ఈ వ్యాఖ్యలు అయితే చర్చకు దారితీస్తున్నాయి. నిజంగానే ఇండస్ట్రీలో casting couch అనేది ఉందంటారా? ఉంటే కామెంట్ చేయండి.